నమో నారాయణాయ. అక్కడికి ఒక పన్నెండేళ్ల కుర్రాడు అక్కడికి వచ్చాడు. ఆ పన్నెండేళ్ల కుర్రాడు అవగానే జ్ఞానం ఎవ్వరికి అడ్డు కాదు, అడ్డు కాకూడదు కూడా. దాన్ని ఏదో కుల భేదాలు ఆ భేదాలు ఈ భేదాలు చెప్పుకొని జ్ఞానం నేర్చుకోకూడదు అనడం అనేది అన్యాయం, అక్రమం, ధర్మ ధర్మానికి విరుద్ధం, అది ధర్మశాస్త్రానికి విరుద్ధం, పరమాత్మకు కూడా విరుద్ధమైంది. ఇప్పుడు చెప్పు, నీవు ఏ గాలి పీలుస్తున్నావు? ఇంకా మామూలు గాలే పీలుస్తున్నావు. అతను ఏం గాలి పీలుస్తున్నాడు అబ్బాయి అన్నాడు. వాడు అదే గాలి పీలుస్తున్నాడు. మన ఊత ఒప్పుకున్నాడు. కానీ ఒకరిద్దరు పైకి లేచి, మేము ఇటువంటి చోట్ల ఉండము, మేము నేర్చుకోము, మాకు ఈ జ్ఞానం అవసరం లేదు అని చెప్పి వెళ్ళిపోయారు. సరే, గురువు ఏం చేశాడు? కూర్చున్నాడు, వాడికి జ్ఞానం నేర్పించి కొంత విద్య నేర్చుకున్నాడు. కొంతకాలానికి, నాయన ఈ విద్య నీకు చాలు, ఈ విద్యతో నువ్వు ఎక్కడైనా కూడా జీవనాధారం గడపచ్చు పోవన్నాడు. అక్కడి నుంచి వాడు బయలుదేరుతూ ఉన్నాడు. అంతలో వానికి ఒక చెట్టు దగ్గర ఒక శబ్దం వినపడింది. ఇలా ఉత్తర దిక్ దిశగా పో, నీకు దేవతానుగ్రహం కలుగుతుంది అని చెప్పింది. సరే, ఎవరు చెప్పారు ఇదేదో అవుతుందంటే గురువు చెప్పాడు కదా కొన్ని జ్ఞానాలు, ఆ జ్ఞానంలో కూడా ఇది ఒకటి. అంటే ఏమి, ఎప్పుడైతే ధ్యాన శక్తి పెరుగుతుందో, జ్ఞానశక్తితో పాటు ధ్యాన శక్తిలో లీనమైపోతుందో, అంటే ధ్యానంలో జ్ఞానం శక్తి లీనమవ్వాలి. ఈ రెండు లీనమైనప్పుడే అది నిర్వికల్ప జ్ఞానం, నిర్వికల్ప సమాధి, నిర్వికల్ప ధ్యానం. కనుక ఇతనికి ఆ అనుభవం గుర్తొచ్చింది, గురువుగారి మాటలు గుర్తొచ్చింది. ఎవరో మనం చెప్తున్నారని అలా పోతున్నాడు. పోతూ ఉంటే కొంత దూరం వెళ్ళేసరికి వీడికి ఒక దివ్య తేజస్సు, వస్త్రాలు కూడా మారిపోయాయి, ఒక మంచి తేజస్సు అతనిలోకి వచ్చేసింది. ఎందుకు? ధ్యాన శక్తి, జ్ఞానశక్తి, దైవశక్తి, ఈ మూడు శక్తులతో అతను పోతుంటే ఒక దగ్గర ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అతను చూశాడు ఈ యువకుడిని, ఈ పిల్లవాడిని. బాబు ఎక్కడికి వెళ్తున్నావు? దేవత నన్ను ఇలా వెళ్ళమంది, దేవత ఏదో నాకు ఇంకెవరు దేవత వరం ఇస్తుందంట, నేను వెళ్తున్నాను అన్నాడు. సంపూర్ణంగా నమ్మాడు, ఆత్మవిశ్వాసం ఉంది, మనస్సు యొక్క స్థిమితం ఉంది, ధైర్యం ఉంది, ఏమేమి కావాలో అన్ని లక్ష్యాలు ఉన్నాయి ఆ అబ్బాయికి. అంటే మనోసంకల్పం, దృఢత్వం, గురువు మీద ఉన్నటువంటి గురి అంటే నమ్మకం, విశ్వాసం, భగవంతుని తెలుసుకునే తెలుసుకోవాలనేటువంటి ఒక ఆరాధన, ఆలోచన, సంపూర్ణమైనటువంటి ప్రేమ అతనిలో నింపుకొని పోతున్నాడు. ఆ ఋషి అడిగాడు, అంటే, నాయన నేను కూడా దాదాపు ఐదు వేల ఏళ్ళ నుంచి ఇక్కడ తపస్సు చేస్తున్నా, ఐదు వేల సంవత్సరాలు, కానీ నాకు ముక్తి ఎందుకు రాలేదు అర్థం కావడం లేదు, నువ్వు వెళ్ళి అడిగి వస్తావా అన్నాడు. అలాగే స్వామి. ఇంకొంచెం దూరం పోతే ఇంకొక దూరంలో ఇంకొక కొద్ది ఒక్క దూరం పోతే ఇంకొక ఋషి ఉన్నాడు అక్కడ, ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన బాబు ఎక్కడ అంటే విచారించి అంతా చెప్పాడు. నాయన నాకు నేను తపస్సు చేసి ఒక ఆరు నెలలు అయింది, ఆరు నెలల నుంచి తపస్సు చేస్తున్నా, నాకు దైవం ఎందుకు ప్రత్యక్షం అవ్వలేదు, నీకు మాత్రం ఎలా కనపడినాడు దేవుడు? సరే నువ్వు ఎలా వెళ్తున్నావు ఇంకో దేవుడి దగ్గరికి, ఆ దేవుడిని అడుగు నాకు ఎప్పుడు ముక్తి వస్తుంది. ఇది చేసింది ఎంత ఆరు నెలలు, అక్కడ చేసింది అక్కడ ఐదు వేల సంవత్సరాలు. సరే ఇతను ఇంకొంచెం దూరం వెళ్ళాడు. వెళ్ళేసరికి అబ్బాయి అక్కడ ఒక వృద్ధురాలు వృద్ధురాలు కూర్చొని ఉంది చెట్టు కింద. ఆమె నేల మీద పాకుతూ అక్కడ ఉన్న ఆహారం తింటూ ఉంది. ఆ ఆహారం ఎలా వచ్చిందంటే ఆమె వెళ్ళి ఇట్లా లేచిపోయి మాత్రం చెట్లు కాయలు పండ్లు ఏవో కోసుకొని వస్తూ చుట్టుపక్కల ఉండేవన్నీ ముందర వేసుకుంటుంది. తినే సమయానికి చేతులు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు, ఏమీ పనిచేయవు. ఎట్లా ఆకలి తీరాలి? అందుకనే ఆమె నేల మీద పాక్కుంటూ వెళ్ళి నోటితో ఆ ఆహారాన్ని కొద్ది కొద్దిగా కొరుక్కొని తింటూ ఉంది. ఇది నాయన నా అవస్థ, నాకు ఎందుకు ఇలాంటి అవస్థ వచ్చింది, నాకు ఏ శాపం నాకు అర్థం కాలేదు. నీవు దేవుడి దగ్గరికి వెళ్తున్నావు కదా, ఆయన్ని విచారించు, ఆయన కనుక్కో అని చెప్పింది. సరే అనేసి ఆ కుర్రాడు అది కూడా గుర్తుపెట్టుకున్నాడు, వెళ్ళాడు. చెప్పినట్టుగానే కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక మంచి పర్వతము, ఆ పర్వతం మధ్యలో ఒక జలపాతం, ఆ జలపాతాన్ని ఆనుకొని ఒక అందమైనటువంటి కుటీరం. ఆ కుటీరంలో నుంచి ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఆమె దేవతా స్వరూపం, దివ్య స్వరూపంతో ఉంది. బాబు, నీ యొక్క నమ్మకానికి, నీ ఆత్మవిశ్వాసానికి, నీ ధైర్య సాహసానికి, నీ త్రికరణ శుద్ధిగా నీవు పవిత్రంతో వచ్చావు కనుక ఏం కావాలో చెప్పు. అమ్మా నాకైతే ఏం అవసరం లేదు, నేను జ్ఞానం కోసం గురువు గారు చెప్తే జ్ఞానం నన్ను ఇట్లా పొమ్మన్నారు అంటే అంటే ఏం సంపదలు నీకేం అవసరం లేదు, అవసరం ఏం లేదమ్మా, జ్ఞానం ఇంకేదన్నా ఉంటే చెప్పండి అన్న. నీ గురువు చెప్పినంత జ్ఞానం అదే చాలైనా నీకు, నువ్వు ఇంక ఇంటికి వెళ్ళిపో అంటే ఇంతలోపల ఈ ముగ్గురు సన్నివేశాలు చెప్పాడు. సరే ముసలావిడికి ఉంది కదా, ఆవిడ ఏం చేసిందంటే ఆమె పరమ లోబి, తన భర్త సంపాదించిన బంగారు వజ్రాలు రత్నాలు అన్నీ అతను పెద్ద వ్యాపారస్తుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం చేసింది, అందరికి ఎవ్వరికి ఏమి దక్కకూడదని ఆమెకి పిల్లలు లేరు. అదంతా తెచ్చి ఆ చెట్టు కింద తవ్వి దాంట్లో దాచిపెట్టింది. నీ వెళ్ళి దాన్ని ఎవరికన్నా పంచేయి, నీకు మామూలుగా వస్తుంది అని చెప్పు ఓ అని. ఇంకొక ఋషికి ఇంకొక ఋషికి ఏం చెప్పాలో చెప్పింది. పొద్దునే కడుక్కున్నావు ఆయన అడిగింది ఆయమ్మ, అమ్మా నీ చెట్టు కింద నువ్వేదో మస్తుగా ధనరాశి దాచిపెట్టావంట, దాన్ని అందరికీ పనిచేస్తే నీకు ఈ శాపం పోతుందంట అని. అప్పుడు అప్పుడు జ్ఞానోదయమైంది. అవునా నాయన అలాగా, అయితే తొవ్వి తీసుకొని నువ్వే ఎత్తుకుపోయింది. నాకొద్దమ్మా ఆ సంపద నాకొద్దు, దానివల్ల ఈ అవస్థ పడుతున్నావు, నేను ఆ అవస్థను కొని తెచ్చుకోను అన్నాడు ఆ కుర్రాడు. ఆమె కాదు కాదు నాయన నాకు సహాయం చెయ్యి, నీకు పుణ్యం ఉంటుంది, నీతో పాటే వస్తాను, ఇవన్నీ ఒక పెద్ద రెండు మో అన్నీ ఆమె ఆమె యొక్క అక్కడక్కడ కొన్ని వస్త్రాలు ఉంటే అన్నీ వేసి మూట కట్టుకొని ఒక పెద్ద మూటకి భుజాన్ని వేసుకొని వీడు కొంచెం ఆ పిల్లడు కొంచెం మోసుకుంటూ వస్తున్నారు. మొదట ఆరు నెలలు తపస్సు చేస్తున్నాడు, ఆరు నెలలకి వచ్చారు. అయ్యా మీకు ఇంకొక మూడు నెలల్లో మోక్షం వస్తుందంట, ఇంకొక మూడు మాసాలు అంటే. అబ్బా ఇంకా మూడు మాసాల ఎలా భరించేది నేను, మూడు మాసాలు నాకు ఎప్పుడయ్యేది, నేను ఎప్పుడు ధ్యానం పొందేది, నాకు శక్తులు ఎప్పుడు వచ్చేది అని అనుకున్నాడు. ఆరిషి అడిగాడు, బాబు నా గురించి కనుక్కున్నావు? కనుక్కున్నాను, మీకు ఇంకా ఐదు వేల సంవత్సరాల తర్వాత కానీ మోక్షం రాదంటారు. అబ్బా అంత త్వరగా వస్తుంది నాకు, ఐదు వేల సంవత్సరాల్లో వచ్చేస్తాను మోక్షం, అయితే నాకేం ఇబ్బంది లేదు, నేను ఐదు వేలు కాదు ఇంకా ఆరు వేలు తపస్సు చేయగలుగుతాను అన్నాడు ఆయన. వెంటనే ఆ అన్న ఆయనకి మోక్షం వెంటనే వచ్చింది. స్వర్గం నుంచి ఒక పుష్పక విమానం రావడం, ఆ ఋషి అందులో ఎక్కి సశరీరంతో వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది, గుర్రాడికి అర్థమైంది, ఎంత మనోభావన, మనసులో ఉన్నటువంటి భావన. నేను చేయలేను అనుకుంటే ఏమి చేయలేను, చేయగలను అనుకుంటే ఏమన్నా చేయగలను. సహనం కావాలి. సహనం అనేది లేకపోతే ధ్యానం అనేది రాదు, జ్ఞానం కూడా రాదు. సహనం అసలు ముఖ్యం. ఎంత మనం ఓర్చుకొని ఉంటామో అంత శుభం జరుగుతుంది అని గ్రహించాడు ఆ కుర్రాడు. దైవానుగ్రహం వలన సంపాదిస్తాడు, అడ్డదారిలో మాత్రం కాదు, ఇతరుల్ని మోసం చేసి మాత్రం కాదు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.